వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 72. మాధవ్ 2 మంత్స్కి ఫుల్గా సెట్ అవుతాడు. కానీ తండ్రి ముందు నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక ఆలోచనలో పడతాడు. అదే టైంలో జనార్దన్ గారికి కెనడా వెళ్లాల్సి రావడం మాధవ్కి ప్లస్ అవుతుంది. అనిల్కి మాధవ్ బాధ్యత అప్పగించి ఆయన వెళ్ళిపోతే ఫ్రెండ్ని ఎలా మేనేజ్ చేయాలా అని ఆలోచిస్తున్న మాధవ్కి ఎమోషనల్ డ్రామా కరెక్ట్ అని డిసైడ్ అవుతాడు. డిన్నర్కి పిలవడానికి వచ్చిన అనిల్కి విహానా ఫోటో చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న మాధవ్ని చూసి కనుబొమ్మలు ముడిపడతాయి. మాధవ్ అనిల్ పిలుపుకి ఏం ఎరగని నంగిలాగా కన్నీళ్లు తుడుచుకొని విహానా ఫోటో దాచేస్తాడు. భోజనం చేద్దాంరా, పద వస్తున్నాను అని మాధవ్ అనిల్ వెనకే వెళ్తాడు. ఎవరి పాటికి వాళ్ళు భోజనం చేస్తుంటే అనిల్ ఉండబట్టలేక ఎందుకు ఏడ్చావు అని అడుగుతాడు. ఏం లేదు అని మాత్రమే సమాధానం ఇస్తాడు. విహానాని అంత ప్రేమిస్తే ఆ రోజు ఎందుకు కిడ్నాప్ చేశావు? కిడ్నాప్ చేసి భయపెడితే నా మాట వింటుంది అనుకున్నాను. కానీ అది జరగలేదు. ప్రేమంటే మాట వినడం కాదు, నమ్మి ప్రాణం ఇవ్వడం అని విసుగ్గా చెప్తాడు అనిల్. నేను ప్రేమను చూపించే విధానం తప్పేమో కానీ నా ప్రేమ తప్పు కాదు అని సూటిగా చెప్తాడు మాధవ్. రోడ్ మీద బతకాల్సిన తనని ఈ ఇంటికి తెచ్చి తనతో సమానంగా చూసుకున్న మాధవ్ తీరు గుర్తొస్తుంది అనిల్కి. నిజమే, వీడికి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో తెలియక ఆవేశపడి ఆ సుధీర్ గాడి మాటలు విని ఇలా చేసుంటాడు అని ఆలోచనలో పడతాడు అనిల్. అనిల్ వంక చూసిన మాధవ్కి బాణం కరెక్ట్గా గుచ్చుకుంది అనుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆలోచనలోనే గడిపేసిన అనిల్ సైలెంట్గా మాధవ్ గదిలోకి వస్తాడు. నా చెయ్యి బానే ఉంది. నువ్వు ఇక్కడ పడుకోవాల్సిన అవసరం లేదు. నీ హ్యాండ్ బావున్నా ఒక్కడినే పడుకోవాలని లేదు, పడుకో అని సోఫాలో వాలిపోతాడు అనిల్. విసుగ్గా బెడ్ మీద పడుకొని తన ప్లాన్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలా అని ఆలోచిస్తాడు మాధవ్. ఏంటి? విహానాని మర్చిపో. ఒళ్ళు మండిపోతుంది మాధవ్కి. కష్టంగా తన ఫీలింగ్స్ ఆపుకొని ఎందుకు అని విసుగ్గా అడుగుతాడు. తను విరాజ్ని ప్రేమిస్తుందేమోరా, నువ్వు చూసావా? లేదు, కానీ వాళ్ళ బాండింగ్ అని ఏదో చెప్పబోతున్న అనిల్ వంక ఆపమన్నట్టు చేయి చూపించి రాహుల్తో కూడా క్లోజ్గా ఉంటుంది. అప్పుడు రాహుల్ని లవ్ చేస్తుందని ఎందుకు అనుకోకూడదు? అనిల్ సైలెంట్ అయిపోతాడు మాధవ్ మాటలకి. చెప్పరా, రాహుల్తో కూడా క్లోజ్గా ఉంటుంది కదా? ఏమోరా, నాకు అనిపించింది చెప్పాను. సరే అనిల్, నీ మాటకే వస్తాను. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు. నేను ఇండియా వెళ్ళి విహానాతో ఒకే ఒక్కసారి మాట్లాడతాను. అలా అని గొడవ పడడం లాంటివి చెయ్యను. సీరియస్గా అడుగుతాను. తను నో అంటే లైఫ్లో విహానా పేరు కూడా నీ ముందుకు తీసుకురాను, సరేనా?
ఇప్పుడు నిన్ను ఇండియా పంపే దురద నాకు లేదులే పడుకో అని విసుగ్గా ఇంకోవైపు తిరుగుతాడని. ఛ, ఈ నా సన్ అస్సలు తగ్గట్లేదు అని విసుగ్గా అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళి డోస్ పెంచాలి అని ఆలోచిస్తాడు మాధవ్. డాడీ. ఏంటి బేబీ? ఆ మాధవ్ గాడు ఎప్పుడొస్తాడంట? ఏమో బేబీ, వస్తాను అని చెప్పాడు కానీ అడ్రస్ లేడు. మరి ఏం చేద్దాం డాడీ? వెయిట్ చేద్దాం బేబీ, వాడేదో పొడి చేస్తా అన్నాడుగా చూద్దాం. నువ్వు టెన్షన్ పడకు, నా దగ్గర ప్లాన్ బి ఉందిలే. ప్లాన్ బి ఏంటి డాడీ? ఏముంది, నాకు హార్ట్ అటాక్ వచ్చింది అని హాస్పిటల్లో జాయిన్ అవుతాను. బ్రతుకుతానో పోతానో గ్యారంటీ లేదని డాక్టర్స్తో చెప్పిస్తాను. ఇంకేముంది, మా బావ బాధలో ఉండగానే విరాంష్కి నీకు హాస్పిటల్లోనే పెళ్లి చేయమని, లేకపోతే నేను నా కూతురు పెళ్లి కూడా చూడలేకపోయాను అన్న బాధతో చచ్చినా ప్రశాంతంగా ఉండలేను అని కన్నీళ్లు రాలిస్తే మీ పెళ్లి చాలా సింపుల్గా అయిపోతుంది బేబీ. అంతా బానే ఉంది కానీ ఈ చావు అనే మాట బాలేదు డాడీ. కొన్నిసార్లు తప్పదు బేబీ, నువ్వేం టెన్షన్ పడకు, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది. సరే డాడీ, నేను కాలేజ్కి వెళ్తాను. బేబీ, కాస్త స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయరా, రేపు దేవుతో నీ పెళ్ళయ్యాక ఆఫీస్లో సీఈఓ నువ్వే కదా. అవును డాడీ, నేను కూడా అదే డిసైడ్ అయ్యాను. అందుకే ఈ రోజు నుండి మంచిగా చదువుకుంటాను అని జయరాజ్కి నమ్మకంగా చెప్పి కాలేజ్కి వెళ్తుంది సోనా. నా బేబీ పెళ్లి ప్యాలెస్లో ప్లాన్ చేయాలి అని కలలు కంటున్న జయరాజ్ దగ్గరికి వస్తారు భారతి గారు. ఏమండి? ఏంటి? ఈ ఇయర్తో సోనా చదువు అయిపోతుంది కదా? అవును అయిపోతుంది. ఇప్పటి నుండే పెళ్లి సంబంధాలు చూడటం స్టార్ట్ చేస్తే దాని చదువు అయిపోయే టైంకి మంచి సంబంధం దొరుకుతుంది. భారతి గారి మాటలకి ఫేస్లో కలర్స్ మారిపోతాయి జయరాజ్కి. ఏం మాట్లాడుతున్నావు భారతి? నా కూతురికి బయట సంబంధాలు చూడాల్సిన కర్మ ఏంటి? తనకి దేవ్కి ఇచ్చి పెళ్లి చేయాలని నేను ఎప్పుడో ఫిక్స్ అయ్యాను అని గట్టిగా చెప్తారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? అన్నయ్య వాళ్ళతో ఒక్క మాట చెప్పకుండా వాళ్ళ అభిప్రాయం తెలుసుకోకుండా మీకు మీరే అనుకుంటే సరిపోతుందా? పిల్లల ఇష్ట ఇష్టాలతో అవసరం లేదని అసహనంగా అడుగుతారు. సోనాకి దేవ్ అంటే చాలా ఇష్టం. తనకి దేవుని పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని విసుగ్గా చెప్తాడు జయరాజ్. దేవ్కి కూడా సోనా అంటే ఇష్టం ఉండాలి కదా అని అంతకన్నా విసుగ్గా చెప్తారు భారతి గారు. నా కూతురికి ఏం తక్కువని దేవ్ ఇష్టపడకపోవడానికి? నోటి దురుసు ఎక్కువ, ఎవరి మాట వినకుండా ఉండే నిర్లక్ష్యం ఎక్కువ, పొగరుతో కూడిన అహంకారం ఎక్కువ, అన్నిటిలో సహనం తక్కువ. ఆ ఇంటి పెద్ద కోడలిగా ఎందులో మీ కూతురు సరిపోదు. ఒకవేళ దేవుని ప్రేమిస్తే అన్నిటికీ సర్దుకొని పోయే అలవాటుతో పాటు సహనంగా కూడా ఉండమని మీరే చెప్పండి. లేకపోతే దేవుని మర్చిపోమనండి అని చిరాగ్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భారతి గారి మాట్లాడికి జయరాజ్కి ఒళ్ళు మండుతుంది. కానీ ఆవిడ చెప్పిన మాటల్లో కూడా నిజం ఉందనిపించి సోనాతో కొన్ని రోజులు యాక్టింగ్ చేయమని చెప్పాలి, అప్పుడు అందరూ నా కూతురులో వంకలు వెతకరు అని గట్టిగా అనుకుంటాడు.
సీనియర్ ఏంటి? నువ్వేంటి కొత్తగా బస్సులో వస్తున్నావు? కాలేజ్కి మా బావ పికప్ చేసుకోవట్లేదా? లేదు, నాకు బస్సులో రావాలనిపించింది. ఆంష్ని రావద్దని చెప్పాను. అంతేనా, లేక మీ మధ్య ఉన్న గొడవ క్లియర్ అవ్వలేదా? మా మధ్య ఏ గొడవ లేదు. నమ్మమంటావా? నమ్మకపోతే ఏట్లో దూకు అని విసుగ్గా చెప్పి అక్కడి నుండి తన క్లాస్ వైపు వెళ్తున్న విహానాన్ని ఆపేస్తుంది సోనా. అడ్డు తప్పుకో. ఏంటి పాపం మా బావ బైక్ మీద అతుక్కొని కూర్చుని కాలేజీకి వస్తావు, ఇప్పుడు బస్సులో వస్తున్నావు, మధ్యలో వదిలేశాడా? అయ్యో పాపం. ఆమె వంక పట్టరాని కోపంతో చూస్తూ పక్క నుండి వెళ్ళిపోవాలని చూస్తుంది విహాన. ఏయ్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావేంటి అని సోనా అరవగానే ఆవేశంగా వెనక్కి తిరిగి ఏంటి నీ నొప్పి అని గయ్యమంటుంది. ఏయ్, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటుంది సోనా. పసివాడి ప్రాణాలని అడ్డం పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేసినంత ఈజీ కాదు ఆంష్ని నువ్వు పొందడం. మా బావని నా వైపు ఎలా తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు. మధ్యలో వచ్చింది నువ్వు, ఎలా వచ్చావో అలానే వెళ్ళిపోయావు అని పొగరుగా చెప్తుంది సోనా. నేను మధ్యలో వెళ్ళిపోయానో వెళ్ళేలా చేశావో నాకు తెలుసులే, కానీ మీ బావ మీద ప్రేమ కారిపోతుంది కదా. నేను వదిలేసిన ప్లేస్ అదే మీ బావ బైక్ మీద అతుక్కొని కూర్చునే ప్లేస్ ఖాళీగా ఉంది కదా. ఈవినింగ్ అదే ప్లేస్లో కూర్చొని నా ముందే వెళ్ళు. అప్పుడు నీకు మీ బావ దగ్గర స్థానం ఏంటి అనేది నీకే తెలుస్తుంది. ఏంటి బెట్నా? బెట్టు లేదు, తోటకూర కట్టా లేదు. మీ బావ నన్ను టచ్ కూడా చేయనివ్వడు అని నేను అంటాను. మా బావ బైక్ మీదనే ఈరోజు నేను ఇంటికి వెళ్ళేది, చూస్తుండు అని గర్వంగా చెప్పి తన క్లాస్కి వెళ్ళిపోతుంది సోనా. ఛీ, నేనేంటి ఈ పనికి మాలిన దాంతో ఆర్గ్యుమెంట్ పెట్టాను, అయినా ఆన్స్ దాన్ని బైక్ ఎక్కనివ్వడులే అనుకుని తన క్లాస్కి వెళ్ళిపోతుంది విహాన. వీళ్ళ సంభాషణలో బెట్టు మాత్రమే విన్న రాహుల్ అదే విషయం విహాన్ష్కి చెప్తాడు. బావా ఏంటి రెండు కొప్పులు నీ మీద బెట్ వేసుకున్నారేంటి? సీనియర్కి ఏమైంది అసలు ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుమానంగా అడుగుతాడు. నన్ను అడుగుతావేంటి బే, అవి బెట్ వేసుకుంటే నాకేం సంబంధం అని విసుగ్గా అంటాడు విరాజ్. ఏదో తేడా కొడుతుంది బావా. ఏం తేడా? చిన్నదో వైపు పెద్దదో వైపు అని నువ్వు వాళ్ళతో స్టెప్పులు వేస్తావని గట్టిగా కొడుతుంది. గంట పగులుద్ది దొబ్బెయ్ అని అరిచి అక్కడి నుంచి విరాంశ్ వెళ్ళిపోతే ఇదేదో తేడా వ్యవహారంలా ఉంది. సాయంత్రం వీళ్ళ బెట్ ఎపిసోడ్ అస్సలు మిస్ అవ్వకూడదని గట్టిగా అనుకుని విరాంశ్ వెనకే వెళ్తాడు రాహుల. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please. Thank you.